Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ అనాలిసిస్కి ఈరోజు మనం ఒక టైటిల్ కాయిన్ చేస్తున్నాం. ఏంటంటే, మేము అసెంబ్లీకి వెళ్ళి తీరాల్సిందే. ఈ మాట అంటోంది ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి తరపున గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు. ఎందుకంటే పదకొండో వ్యక్తి ఆయనే కాబట్టి. సో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పది రోజుల పాటు ఈరోజు ఏపీ సమావేశాలు జరగబోతున్నాయి. ఇప్పటికే బీఏసీ మీటింగ్ కూడా జరిగింది. పది రోజుల్లో ఏ ఏ అంశాల మీద ఎజెండా, అసెంబ్లీ జరిగే ఎజెండా ఫిక్స్ చేయాలనే దాని మీద ఒక క్లారిటీ కూడా వచ్చేసింది. చాలా కీలక అంశాల మీద, అటు అమరావతి డెవలప్మెంట్ మొదలుకొని అనేక కీలక అంశాల మీద ఈరోజు అసెంబ్లీ చర్చించబోతా ఉంది. ఈరోజు అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత నిజంగానే జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా అసెంబ్లీలో లేకపోయినప్పటికీ ఈ రోజున అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి పేరు అక్కడ ప్రస్తావనకు వస్తూ ఉంది. అటు స్పీకర్ దగ్గర నుంచి డిప్యూటీ స్పీకర్ దాకా, అటు మంత్రుల నుంచి ఎమ్మెల్యేల దాకా ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వస్తూ ఉంది. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాలన కూడా ఈరోజు అసెంబ్లీ కేంద్రంగా హైలైట్ అవుతూ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే కూడా అసెంబ్లీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో వార్తల్లోకి ఎక్కుతూ ఉంటే, at the same time Jaganmohan Reddy అసెంబ్లీకి రాని తీరు మాత్రం నిజంగానే విమర్శలు పాలవుతూ ఉంది. ఈరోజు మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మొన్నటి నుంచి కూడా అసెంబ్లీకి వస్తారని అందరూ అనుకున్నారు. ఎందుకంటే గత నెల రోజుల క్రితం డిప్యూటీ స్పీకర్ రఘురామ ఒక సంచలన ప్రకటన చేశారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాని విధానం మీద. ఎన్నికలు అయిపోయిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి తన ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అసెంబ్లీలో, ఆ తర్వాత తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వని కారణంగా నేను రాను అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్ని అటు కోర్టులో కూడా ఉంది ఇష్యూ, కోర్టు కూడా వెళ్ళున్నారు. అటు కోర్టు కూడా ఈరోజు స్పీకర్ పరిధిలో అంశం కాబట్టి అసెంబ్లీలోనే తేల్చుకోండి అంటూ కూడా క్లారిటీ ఇస్తున్న సిచ్యువేషన్ ఉంది. అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి తాను డే వన్ నుంచి కూడా అసెంబ్లీకి వెళ్ళటం లేదు, ఎన్ని అసెంబ్లీ సమావేశాలు జరిగినా. దానికి ఆయన చెప్తున్న కారణం తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు అని చెప్పేసి. కానీ అటు స్పీకర్ కానీ ఇటు డిప్యూటీ స్పీకర్ కానీ చెప్తున్న అంశం ఏంటంటే, ఆయన అసెంబ్లీకి వచ్చినట్లయితే మేము ఇస్తామా రాదా, లేకపోతే ఆయన మైక్ ఇస్తామా లేదా, లేకపోతే ఆయనకి ఎంతవరకు మేము ప్రయారిటీ ఇస్తామనేది అక్కడ తెలుస్తుంది. ముందు ఆయన అసెంబ్లీకి రావాలి అని చెప్పి వాళ్ళు పదే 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 రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి కన్సిడర్ చేయట్లా. ఇక మొన్నటికి మొన్న మనం చూసినట్లయితే అటు టీడీపీ నేతలు కొంతమంది మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు మాట్లాడుతూ, దమ్ముంటే జ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని అని ఆయనకు సవాల్ చేయడం జరిగింది. అయితే దీనికి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఏదైతే కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు, టీడీపీకి దమ్ముంటే అసెంబ్లీలో ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి చూడండి అని చెప్పేసి. అయితే అందరికీ ఇది ఒక నవ్వు వచ్చే అంశం. ఎందుకంటే జనమే అక్కడ మ్యాండేట్ ఇవ్వలేదు. అటు చంద్రబాబు నాయుడు సభానాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు చేతుల్లో కానీ, లేకపోతే స్పీకర్ డిప్యూటీ స్పీకర్ పరిధిలో కానీ అది లేదు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనే అంశం. సో జనమే మ్యాండేట్ ఇవ్వలేదు. ఈరోజు పంతొమ్మిది సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చుంటే ఆబ్వియస్లీ ఆయనకి ప్రతిపక్ష నేత హోదా వచ్చి ఉండేది. సో కానీ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ నేత హోదా ఆయన అసెంబ్లీకి రావచ్చు, తన వాయిస్ వినిపించేందుకు కూడా ఆయనకు స్కోప్ ఉంటుంది.
మిగతా పది మంది ఎమ్మెల్యేని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాలేదు. సో అందుకనే చంద్రబాబు నాయుడు కూడా కౌంటర్ ఇచ్చారు, జనమే ఇవ్వలేదు ఇంకా మేమేం ప్రతిపక్ష హోదా ఇస్తాం నీకని చెప్పి కౌంటర్ ఇవ్వడం జరిగింది. అదే సమయంలో రఘురామ లాంటి వాళ్ళు ఒక బాంబు కూడా వేశారు. ఏదైతే ఆరు నెలల పాటు ఏదైనా ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి హాజరు కాకుండా ఉంటే పని దినాల్లో, అసెంబ్లీ జరుగుతున్న దినాల్లో, సో ఆ ఎమ్మెల్యే మీద అనర్హత వేటు పడుతుంది. ఈ ప్రొవిజన్ ఉంది ఏదైతే చట్టంలో. సో దీనికి సంబంధించి అసెంబ్లీ ప్రొసీడింగ్స్ కానీ అటు లీగల్ ఒపీనియన్స్ కానీ తీసుకునే ప్రయత్నం జరిగింది ప్రభుత్వం వైపు నుంచి. ఇంకోవైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అంశం మీద లీగల్ ఇష్యూస్, లీగల్ ఒపీనియన్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈ క్రమంలో అయినా సరే నేను అసెంబ్లీకి రాను అని పట్టుబట్టు కూర్చున్నారు ఆయన. ఎలాగూ తను సస్పెండ్ చేసి తన మీద అనర్హత వేటేసే ధైర్యం కూడా ప్రభుత్వం చేయదనే ధీమా జగన్మోహన్ రెడ్డికి ఉందో, లేకపోతే అటు స్పీకర్ దగ్గర నుంచి టీడీపీ నేతలు తన అసెంబ్లీకి రావాలి రావాలని పదే పదే బ్రతిమలాడుతున్న తీరు ఆయన్ని నిజంగానే ఆలోచనలో పడేసింది. కానీ మొత్తానికైతే మాత్రం ఆయన అసెంబ్లీకి రానని తేల్చి చెప్పేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నా ఈరోజు ఆయన అసెంబ్లీకి గైర్హాజరయ్యారు. ఇంతవరకు ఫైన్. అయితే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో అనేక ఇష్యూస్ మీద చర్చ జరుగుతున్నట్లుగానే పది పలు కాన్స్టిట్యున్సీలకు చెందిన ఎమ్మెల్యేలు తమ ఇష్యూస్ని అక్కడ రైజ్ చేస్తూ ఉన్నారు. అక్కడ క్వశ్చన్ అవర్లో కానీ, అవకాశం వస్తే జీరో అవర్లో కానీ రైజ్ చేస్తూ ఉంటే అటు వాటి మంత్రులు కూడా దానికి సమాధానం చెప్తా ఉన్నారు ఎక్కడికక్కడ. అంటే ఇక్కడ మనం ఒకటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఒక ఎమ్మెల్యేని వాళ్ళు ఓటర్లు స్థానికంగా కాన్స్టిట్యున్సీలో ఓటర్లు ఓన్ చేసుకొని గెలిపించి అసెంబ్లీకి పంపారు అంటే తమ సమస్యల్ని చట్టసభల్లో వాళ్ళు ఏదైతే ప్రభుత్వాన్ని నిలదీస్తారని తప్పులు ఉంటే అటు ప్రభుత్వం ముందు తమ వాయిస్ వినిపిస్తారని అది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్తుంది. వాళ్ళు ఎమ్మెల్యేని నిజంగానే ఓన్ చేసుకుంటారు కాన్స్టిట్యున్సీకి వస్తే. ఎందుకంటే ఎన్ని బహిరంగ సభల్లో మాట్లాడినా, ఎంత ప్రెస్ మీట్లు పెట్టినా ఆ ఎమ్మెల్యేకు ఉండే వాయిస్ కానీ ఆ వాల్యూ కానీ డిఫరెంట్గా ఉంటుంది మిగతా విషయాల్లో. ఎన్ని ప్రెస్ మీట్లు వెళ్ళినా వెళ్ళని జనం వాయిస్ ఆయన ఒక్కసారి అసెంబ్లీలో ఆ సమస్య గురించి మాట్లాడితే అంత అద్భుతంగా చెప్పుకుంటారు స్థానిక ఓటర్లు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తాను అవకాశం కోల్పోవడమే కాక తన సెల్ఫ్ గోల్ వేసుకుని ఈరోజు తన ఎమ్మెల్యేలకు కూడా అవకాశం లేకుండా చేశారు. దాదాపు ఏడాదిన్నర కావస్తుంది వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు అసెంబ్లీ ముఖం చూసి. మధ్యలో జగన్మోహన్ రెడ్డి తెలియకుండా బాలనాగిరెడ్డి లాంటి వాళ్ళు, ఆయన ఏదైతే మంత్రాలయం ఎమ్మెల్యే అలాంటి వాళ్ళు వెళ్ళి తన అటెండెన్స్ వేయించుకొని వచ్చినా అది శాలరీ కోసమేనన్న విమర్శలు వచ్చాయి. దాన్ని జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నారు, తాను వద్దంటే వెళ్తున్నారు అనేసి. ఈరోజు వాళ్ళు అలాగని పార్టీలో సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు, అలాగని జగన్మోహన్ రెడ్డి ఎదురు తిరగలేరు. అటు టీడీపీ వైపు వెళ్తామంటే టీడీపీ నుంచి ఆ స్కోప్ కూడా కనిపించట్లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే అలాగని కాన్స్టిట్యున్సీలకు వెళ్ళి జనం ముందు ఇష్యూస్ని ఫేస్ చేద్దామంటే ముందు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాతే ముందు మా దగ్గర రండి అని జనం కూడా నిలదీస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏడాదిన్నర అవుతుంది గెలిచి, ఇప్పటికీ ఒక్కసారైనా ఏదైతే ఇష్యూస్ గురించి మాట్లాడారా అన్న నిలదీత వాళ్ళకి జనం నుంచి ఎదురవుతున్న పరిస్థితి అయితే ఉంది. అసలు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రావట్లేదు అనే అంశం కంటే మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అనేది ఈ అంశం మీద అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక జస్టిఫికేషన్ లేదు. ఆయన వెళ్ళకపోగా పోతే పోనీ ఆయన రాలేదనుకోవచ్చు. గతంలో కూడా ఎన్టీఆర్ ఎమ్మెల్యేగా ప్రతిపక్షానికి పరిమితమైనప్పుడు అటు కాంగ్రెస్ నేతలు అవమానిస్తూ ఉంటే ఆయన నిర్ణయం తీసుకున్నారు, నేను సీఎం అయ్యేంత వరకు రానని. తర్వాత సీఎంగానే అడుగుపెట్టారు. At the same Chandrababu Naidu కూడా గతంలో తన భార్యను అవమానించిన క్రమంలో ఇది కౌరవ సభ కాబట్టి నేను అసెంబ్లీకి రాను అన్నారు. ఆయన తాను ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతా అన్నారు, పెట్టారు. Then అక్కడి నుంచి మనం చూసుకుంటే ఈ రోజున అటు అటు జగన్మోహన్ రెడ్డి సరే తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదన్నా, లేకపోతే అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, ఇటు లోకేష్ లాంటి వాళ్ళు తనను ర్యాగింగ్ చేస్తారన్నా, ఆ మూడు పార్టీ ఎమ్మెల్యేల దెబ్బకు తాను తట్టుకోలేనన్నా కానీ ఈరోజు ఒక ఇన్ఫీరియర్ ఫీల్ అవుతున్నారు ఆయన, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో. అందుకే అసెంబ్లీకి వెళ్ళటం లేదనేది ఆ పార్టీలో నడుస్తున్న చర్చ. ముందు వెళ్తే జగన్మోహన్ రెడ్డి వాయిస్ జనంకి ఎంత రీచ్ అవుతుంది అనేది అందరికీ అర్థమవుతుంది. కానీ అసలు ముందే వెళ్లకుండా ఆయన అలిగి కూర్చున్నారు ఈరోజు అసెంబ్లీ మీద. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఈ ఎఫెక్ట్ అటు ఎమ్మెల్యేల మీద కూడా పడుతూ ఉంది, వాళ్ళకి నియోజకవర్గాల్లో వ్యతిరేకత వస్తూ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డికి చాలామంది ఎమ్మెల్యేలు ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరు వెళ్ళకుంటే వెళ్ళమాకండి, మేమైనా సరే అసెంబ్లీకి వెళ్దామని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి దానికి సస్మేరా అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే కొంతమంది అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలోనే కొంతమంది ఎమ్మెల్యేలు నిజంగానే గట్టిగా భేటీ అవుతూ ఉన్నారు కొన్ని చోట్ల. ఎలాగైనా సరే అసెంబ్లీకి వెళ్లే దిశగా మనం ప్రయత్నాలు చేయాలి, జగన్మోహన్ రెడ్డి ఒప్పించాలని కూడా వాళ్ళు సీరియస్గా డిస్కషన్స్ పెట్టుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా. సో ఎలాగైనా సరే ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకురావాలి, ఆయన ప్రెజరైజ్ చేయాలి అన్న ఆలోచన కొంతమంది ఎమ్మెల్యేల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ జీవితంతో పాటు తమ రాజకీయ జీవితాలను కూడా ఈ నిర్ణయంతో పూర్తి స్థాయిలో ఆయన రాజకీయ జీవితానికే, తమ పొలిటికల్ ఫ్యూచర్కే పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది అయితే కొంతమంది ఎమ్మెల్యేల ఆవేదన. కొంతమంది బయటికి కూడా లీక్లు ఇస్తున్నారు, కొంతమంది జర్నలిస్టుల దగ్గర, లేకపోతే ఆ పార్టీలో మిగతా నేతల దగ్గర చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అసెంబ్లీకి వెళ్ళకపోవడం ద్వారా ఇంకొకసారి తాము కాన్స్టిట్యున్సీ ముఖం చూసే పరిస్థితే లేదన్న చర్చ, ఆవేదన వాళ్ళలో కనిపిస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా తాను వెళ్లకున్నా వెళ్ళకపోయాను, తన ఎమ్మెల్యేలు అయినా సరే, గతంలో ఎన్టీఆర్ వెళ్లకున్నా చంద్రబాబు నాయుడుతో సహా వాళ్ళ ఎమ్మెల్యేలంతా అసెంబ్లీకి వెళ్ళారు. Then Chandrababu Naidu పాదయాత్రలో ఉంటే ఆయన ఎమ్మెల్యేలంతా అసెంబ్లీకి వెళ్ళారు ఉమ్మడి రాష్ట్రంలో. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి రాను అని నిర్ణయం తీసుకుంటే టీడీపీ ఎమ్మెల్యేలంతా అసెంబ్లీకి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా అందరినీ వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యేలంతా హ్యూమిలేట్ చేస్తూ ఉంటే అయినా సరే వాళ్ళు అసెంబ్లీలో ఉండే ఫైట్ చేశారు. కానీ అసెంబ్లీలో ఉండే తీరే వేరు. ఎంత మనం ఒక ప్రజా సమస్యను తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీలో ఇష్యూస్ని ఏదైతే పార్టీ వేదిక మీద చెప్పే కంటే అటు అసెంబ్లీలో చెప్తేనే ఆ ఆ ఇష్యూకి శాంటిటీ ఎక్కువ ఉంటుంది, దాని మీద ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం కూడా అలర్ట్ అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ స్కోప్ లేకుండా చేశారు తన ఎమ్మెల్యేలకి. మరి ఈరోజు తన ఫ్యూచర్తో పాటు వాళ్ళ ఫ్యూచర్ను కూడా జగన్మోహన్ రెడ్డి సవాల్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే ఈ విషయంలో అసలు జగన్మోహన్ రెడ్డి మనసు ఎమ్మెల్యేలు మారుస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.